నెల్లూరు నగరంలోని స్థానిక మహేశ్వరి పరమేశ్వరి కళ్యాణ మండపం నందు 25 కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి, సినీ దర్శకుడు సతీష్ అడ్డాల, నెల్లూరు నగరానికి చెందిన ప్రముఖుల చేతుల మీద మిస్ ఆంధ్రప్రదేశ్ 2025 విన్నర్ నెల్లూరుకు చెందిన అఖిలారెడ్డి, మొదటి రన్నర్ నెల్లూరుకు చెందిన వర్షిక, రెండో రన్నర్ తిరుపతికి చెందిన హర్షితలను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు చేరాలని వారు ఆకాంక్షించారు.
I would also like to thank Miss Andhra Pradesh organizer and director Satish Addala గారు అండ్ రూపా గారు. అక్కడ విజయవాడ నుంచి పిలవగానే లేదు అనుకుండా వచ్చి చక్కగా అటెండ్ అవుతున్నారు. And I also would like to thank my co contestants and winners. వాళ్ళు కూడా జాబ్ పర్పస్లో జాబ్స్లో ఉన్నా కూడా లేదు మేము రాలేము అనుకున్నా మేము వస్తాము, ఇది మన షో అనేసి చాలా సపోర్టివ్గా వచ్చి అటెండ్ అయ్యారు. And special thanks to Amaravati Krishna Reddy గారు. సార్ చాలా బిజీ అని అందరికీ తెలుసు, అంత బిజీ స్కెడ్యూల్లో కూడా వచ్చి అటెండ్ అయ్యారు. Thank you so much to everyone. So మన నెల్లూరులో పుట్టి పెరిగి అండ్ ఆల్సో నరేంద్ర గారు, thank you so much, చక్కగా వచ్చి అటెండ్ అయ్యారు. అండ్ మన నెల్లూరులో పుట్టి పెరిగి స్టేట్ వైడ్ కాంపిటీషన్స్లో మన నెల్లూరుని రిప్రజెంట్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఈ క్రౌనింగ్ మూమెంట్ అనేది it is not easy at all. నేను ఎంత కష్టపడ్డానో మా మదర్, మా శ్రీకాంత్ మామయ్య అండ్ నా అవుట్ఫిట్స్ టాప్ టు బాటమ్ నా అవుట్ఫిట్స్ చేసిన సింధు అక్క అండ్ నా మేక్ ఓవర్ చేసిన పూజ అక్క కానీ అండ్ స్టైలింగ్ పూజ అక్క కానీ ప్రతి ఒక్కరు చాలా కష్టపడ్డారు. సో వాళ్ళందరికీ నిదర్శనమే క్రౌన్ అని నేను ఫీల్ అవుతున్నాను. Yeah, thank you. I would like my co contestants also to take.
కానీ స్టడీస్ ఎవ్రీథింగ్ నెల్లూరులోనే కంప్లీట్ అయింది. So for BTech I went in Punjab Lovely Professional యూనివర్సిటీలో కంప్లీట్ అయిన తర్వాత, సో then నాకు జాబ్ రావడం జరిగింది. So I went to Hyderabad and today ఇప్పుడు ఇట్లా నెల్లూరుకి మళ్ళీ రావడం అనేది it's really it's a special moment అని చెప్పొచ్చు. So I'm really very happy and really very thankful to Mister Satish Addala గారు. Like has been the constant support. Even this is my first time participating in the pageant, so it's like a childhood dream నాకు. నేను పేజెంట్లో పార్టిసిపేట్ చేయాలి అని ఉండే. సో ఫస్ట్ టైం పార్టిసిపేట్ చేయడం అండ్ ఫస్ట్ రన్నర్ అప్ అవ్వడం, it's really not a small task అని చెప్పొచ్చు. Really very much happy. Thank you so much for everyone. Thanks for coming here, media partners and guest కానీ అందరూ.
First day of the like grooming sessions కావచ్చు, సతీష్ అడ్డాల గారు చాలా సపోర్టివ్గా ఉన్నారు అండ్ మనకి కాంపిటీషన్కి కావాల్సిన మోటివేషన్స్ ప్రతిరోజు ఇస్తూ వచ్చారు.
అండ్ ఇలాంటి ఆపర్చునిటీస్ ప్రతి ఒక్క అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, వాళ్ళు ఉన్న ఒక టాలెంట్ని ప్రూవ్ చేసుకునేకి మంచి ప్లాట్ఫామ్ మిస్ ఆంధ్రప్రదేశ్ ఆర్గనైజేషన్. అండ్ సపోర్టింగ్గా ఎప్పటికీ సతీష్ అడ్డాల గారు ఏ రోజైతే ప్రామిస్ చేశారో మాకు దీనివల్ల ఫ్యూచర్ ఆపర్చునిటీస్ కావచ్చు మంచిగా వస్తాయి అన్న నెక్స్ట్ రోజు, యాక్చువల్లీ మా ఈవెంట్ అయిన నెక్స్ట్ రోజుకే we got even movie opportunities. And ఈ ఆర్గనైజేషన్ ఇంకా ఫ్యూచర్లో మంచిగా సపోర్ట్ చేస్తుందని ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాము. అదే కాకుండా 200+ మెంబర్స్ అప్లికేషన్స్లో షార్ట్ లిస్ట్ అయిన తర్వాత ఫైనలిస్ట్లో లైక్ 60 మెంబర్స్లో మేము ముగ్గురు రావడం చాలా హ్యాపీగా ఉంది.
స్వప్నారెడ్డి గారికి అందరూ తెలుసు, చాలా కష్టపడి తన బిడ్డని ఎంతో అపురూపంగా చాలా జాగ్రత్తగా ఒక స్టేజ్ తీసుకొచ్చి ఈరోజు మనందరికీ గర్వంగా నెల్లూరుకి మిస్ ఆంధ్ర రావటం అనేది చరిత్ర రికార్డు, ఒక రికార్డు సృష్టించింది. అలాగే వాళ్ళతో పాటు రన్నర్గా హర్షిక వర్షిక వారు కూడా రావటం, వాళ్ళు కూడా రన్నర్ కావటం కూడా సంతోషం. ఏదైనా కూడా ఒక మంచి ఆలోచనతో ముందుకు పోవటం దానికి నెల్లూరు జిల్లా డ్యాన్స్ మాస్టర్ అసోసియేషన్ కూడా ఎప్పుడు సపోర్ట్గా ఉంటుంది. దాంతోపాటు ఒక బిడ్డని సాకి పెద్ద చేయటం అనేది చాలా కష్టం. స్వప్నారెడ్డి గారు తన నిత్యం తన బిడ్డ గురించి నాకు అనేకసార్లు చెప్పారు. వారు ఒక ఊహల్లో అంటే తను ఒక బిడ్డని ఒక స్టేజ్ తీసుకురావాలి అనే ఉద్దేశంతో చేయటం, దానికి సతీష్ అన్న గారు సహకరించడం, మిస్ ఆంధ్ర ఎంపిక రావడం మన నెల్లూరుకే గర్వకారణం. వారు ఇదే రంగంలో ఇంకా ముందుకెళ్ళి మిస్ ఇండియా కూడా అవ్వాలని చెప్పి కోరుకుంటూ, అలాగే సినిమా రంగంలో తప్పకుండా వాళ్ళ ముగ్గురికి అవకాశం ఇచ్చే విధంగా నేను ప్రయత్నిస్తాను తెలుస్తున్నాను. నెల్లూరు ప్రజలు ఆర్టిస్టులు కూడా చాలామంది ఉండొచ్చున్నారు. వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేసి అఖిల గారిని ఆశీర్వదించాలని కోరుకుంటూ, భవిష్యత్తులో కూడా నెల్లూరులో అనేక సినిమాలు జరుగుతున్నాయి, వాటిలో కూడా ఒక మంచి అవకాశం ఇచ్చి ఒక మంచి భవిష్యత్తు రాల వాళ్ళ తల్లిగారి ఆలోచన, శ్రమ, కష్టం, తాను రాత్రి మొగుళ్ళు కష్టపడుతూ కూడా బిడ్డకి ఎటువంటి కష్టం రాకుండా సాగినందుకు వాళ్ళ స్వప్నారెడ్డి గారిని మనం అందరూ కూడా ఆదర్శం చేసుకోవచ్చు. అంటే చాలామంది చెప్తుంటారు, కానీ నాకు వాళ్ళకు ఒక ఇంత అందమైన కూతురు నాకు తెలియదు. నేను చాలా ఆశ్చర్యపోయాను. స్వప్నారెడ్డి గారిని చూస్తే నాకు ఎప్పుడు కూడా అనలేదు, ఇంత అందమైన కూతుర్ని ఆ దేవుని లభించినందుకు బుజ్జి గారు చెప్పారు, ప్రణయ్ గారు. బుజ్జి గారు నిజంగా చాలా ఆత్మీయులు, ఎంత శోషంగా ఉంటారంటే అది. అలాగే వాళ్ళకి పాపగా మంచి గుర్తులు రావటం వారిని అభినందిస్తాను. భవిష్యత్తులో కూడా ఇంకా సతీష్ రెడ్డి గారి సహకారంతో సినిమా రంగం ప్రయత్నం నెల్లూరుకు మంచి పేరు తేవాలి.
అట్ the same time నేను ఫ్రీ టైంలో మిస్ ఆంధ్రప్రదేశ్, మిస్ విజయవాడ, మిసెస్ ఆంధ్రప్రదేశ్ ఇలాంటి షోస్ అన్ని కండక్ట్ చేస్తూ ఉంటాను. నాకు సక్సెస్ఫుల్గా 42 ఫ్యాషన్ షోలు మొన్న ఫ్రైడే కంప్లీట్ చేయడం జరిగింది.
యాక్చువల్గా మిస్ ఆంధ్రప్రదేశ్ అంటే టోటల్ స్టేట్స్ ఎన్ని, మన స్టేట్లో ఎన్ని డిస్ట్రిక్ట్స్ అయితే ఉన్నాయో అన్ని డిస్ట్రిక్ట్స్ నుంచి కంటెస్టెంట్స్ వస్తారు. అలాగే మనకి 216 మంది దీనికి ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడం అనేది జరిగింది. ఆ 216 మందిని జూమ్ మీటింగ్ల ద్వారా ఫిల్టర్ చేసుకుంటూ వచ్చి ఫైనల్గా మనకి ఏదైతే మన రీసెంట్గా మనం 12వ తారీఖున షో చేసామో ఆ షోకి వీళ్ళందరినీ ఫైనల్గా 56 నెంబర్స్ని ఫైనల్ చేసాము. ఆ 56 నెంబర్స్ ఫైనల్ చేసి జూమ్ మీటింగ్లు పెట్టి తర్వాత డైరెక్ట్గా తీసుకొచ్చి 4 డేస్ ట్రైనింగ్ ఇచ్చాము. 4 డేస్ ట్రైనింగ్ తర్వాత టాలెంట్ రౌండ్, సెమీఫైనల్స్ కూడా జరిగాయి. వీళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క మేకప్ ఆర్టిస్ట్ని కూడా మనం ప్రొవైడ్ చేయడం మన కంపెనీ నుంచి జరిగింది. ప్రొఫెషనల్గా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఎంత ట్రైనింగ్లో కూడా మళ్ళీ సెమీఫైనల్స్లో పెట్టి అక్కడ కూడా ఫిల్టరేషన్ చేసి ఈచ్ కేటగిరీకి 25 నెంబర్స్ని ఫైనల్ చేసాం. అంటే మిస్ కేటగిరీలో 2 కేటగిరీస్ డివైడ్ చేసాం. 25 numbers miss category, 25 numbers teens category, అంటే ఏజ్ వైజ్డ్గా మనం తీసుకోవడం జరిగింది. అంతమందిలో అంటే దాదాపు ఏలూరు కానీ, నెల్లూరు కానీ, మన తిరుపతి, అనంతపురం, కాకినాడ, రాజమండ్రి ప్రతి డిస్టిక్ నుంచి రావడం జరిగింది. వాళ్ళందరినీ ఫిల్టర్ చేసి ఈ రోజు ఈ నెల్లూరు రావడానికి కారణం ఏంటంటే ఎస్పెషల్లీ మిస్ కేటగిరీలో విన్నర్ అయిన ఇద్దరు కూడా నెల్లూరు వాళ్ళు అవడం ఇది చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఒకే ఊరు నుంచి ఎప్పుడు కూడా 2 టైటిల్ ఎవరు కొట్టుకెళ్ళలేదు. ఫస్ట్ టైం అక్షయను వర్షిక అనే అమ్మాయి నెల్లూరు. యాక్చువల్లీ నాకు అక్షయ నెల్లూరు అని తెలుసు కానీ వర్షిక నెల్లూరు అని తెలియదు. అమ్మాయి కంటెస్ట్ చేశారు, బట్ నెల్లూరు అన్న ఎప్పుడు ప్రస్తావన రాలే నాకు. హైదరాబాద్లో జాబ్ చేస్తుంది, హైదరాబాద్లో ఉంటున్నానని చెప్పింది కానీ బట్ ఆ అమ్మాయి ఇదే నెల్లూరులో పుట్టి ఇక్కడే పెరిగి రీసెంట్గా జాబ్ పర్పస్ హైదరాబాద్ వెళ్ళి చెప్పడం అనేది జరిగింది. ఈ 2 టైటిల్ కూడా నెల్లూరుకి దక్కడం, అదే సేమ్ టైం నెల్లూరుకి అతి దగ్గరలో తిరుపతి అనే అమ్మాయి మూడో టైటిల్ కూడా తిరుపతి అమ్మాయికి దక్కడం, ఇదంతా ఏంటంటే మ్యాజిక్ లాగా ఉందంటే నేను ఆంధ్ర ఉన్నాయి ఉంటే మా విజయవాడ సైడ్ అయ్యి ఉంటే మా సైడ్ ఏది ఒక టైటిల్ కూడా రాలేదు. యాజ్ ఆర్గనైజర్గా కోరుకుంటాను మా సైడ్ కూడా ఒక టైటిల్ వస్తే బాగుంటుంది కదా అని. బట్ దైవ నిర్ణయం, జడ్జిమెంట్స్ ఇచ్చే జ్యూరీ ప్యానల్ వల్ల వాళ్ళు ఇచ్చే నిర్ణయం వల్ల వీళ్ళిద్దరూ విన్నర్ అవడం అనేది జరిగింది. చాలా టఫ్ కాంపిటీషన్. ఎందుకంటే మీరు వీడియోలు అవి చూసినట్లయితే మీకు అర్థమైంది, అంత పోటీ పడి ఒకరికొకరు ఎవరు మేము తక్కువ కాదు, ఎవరికి మేము ఇది కాదన్న టైప్లో వాళ్ళ టాలెంట్ రౌండ్లో ప్రూవ్ చేసుకోవడం కానీ, ఆ సెమీఫైనల్స్లో రౌండ్లో ప్రూవ్ చేసుకోవడం కానీ, టైమింగ్ సెన్స్ కానీ, వాళ్ళ ఇంట్రెస్ట్ కానీ, వాళ్ళ యాటిట్యూడ్ కానీ, వాళ్ళ గ్రాటిట్యూడ్ కానీ ఏదైతే ఉందో ప్రతి దాని మీద ఇంటర్నల్గా మార్క్స్ చేసుకుంటూ ఫైనల్లో మార్క్స్ చేసుకుంటూ ఎట్టకేలకు ఫైనల్లో ఈ ఘట్టాన్ని గెలిచి ఈ రోజు ఈ నెల్లూరు రావడం అనేది జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇది కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇలా చేయడం అనేది కూడా నాకు ఎనీవే మీ అందరి సపోర్టు నాకు ఇలాగే ఉండాలని కోరుకుంటూ.
ముఖ్యంగా మన నెల్లూరుకు సంబంధించినటువంటి ఇద్దరు సెలెక్ట్ అయ్యారు. అలాగే తిరుపతి నుంచి ఒకరు సెలెక్ట్ అయ్యారు. వారికి ముందుగా నా యొక్క విషెస్ తెలియజేస్తున్నా. ఈ యొక్క మిస్ ఆంధ్ర నుంచి సెలెక్ట్ అయినటువంటి అమ్మాయి వాళ్ళ యొక్క తండ్రి బుజ్జి గారు నాకు చాలా ఆప్తులు. వారిని అప్పుడప్పుడు కూడా వారం ఒకసారి కలుసుకుంటూ ఉంటాను. ఇంత తక్కువ దాంట్లోనే నాకు ఎక్కువగా ఆయనతో బాండింగ్ ఏర్పడింది.